ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు పెట్టిన తొలి 5 సంతకాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రభుత్వ లక్ష్యాలు, ప్రాధాన్య అంశాలపై శాఖాధిపతులకు చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. వివిధ శాఖల్లో వాస్తవ స్థితిగతులను ప్రజలకు తెలిపేలా శ్వేతపత్రాల విడుదలపై మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో తొలి మంత్రివర్గ సమావేశం జరుగుతోంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు చేసిన తొలి 5 సంతకాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మొదటి సంతకం మెగా డిఎస్సికి కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణపై 2 రకాల ప్రతిపాదనలు మంత్రివర్గం ముందుకొచ్చాయి. జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభించి డిసెంబర్ 10లోగా 16,347 టీచర్ల పోస్టుల భర్తీ చేసేలా షెడ్యూల్ ప్రకటించారు. పింఛన్ల పెంపుపైన కేబినెట్లో చర్చ జరిగింది. జూలై 1 నుంచి పెంచిన పింఛన్ల అమలుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 3,000 రూపాయల పింఛన్ను 4,000కు పెంచనున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం 65 లక్షల మంది లబ్ధిదారులకు ఏప్రిల్ నుంచి ఉన్న బకాయిలతో కలిపొచ్చే నెలలో 7,000 రూపాయల చొప్పున అందించనున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 8 లక్షల మంది దివ్యాంగులకు పింఛన్ను 3,000 నుంచి 6,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000కు పింఛను పెంచారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు దస్త్రానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలను మంత్రివర్గం ఆమోదించింది. ప్రాజెక్టుల పరిస్థితి పూర్తి చేసేందుకు నిధుల సమీకరణపైన మంత్రివర్గంలో చర్చ జరగనుంది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్ల వివరాలు కేబినెట్ ముందుకు రానున్నాయి. వివిధ కార్పొరేషన్ల పునరుద్ధరణ, వాటికి నిధుల సమీకరణ, పరిశ్రమలకు ప్రోత్సాహకాలు, ఆర్థిక రాజధానిగా విశాఖ అభివృద్ధిపైన చర్చ జరగనుంది. ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన బీసీలకు రక్షణ చట్టం, వివిధ కేసుల పరిష్కారానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటుపైన చర్చించే అవకాశం ఉంది. నూతన విద్యా విధానం, ఉచిత ఇసుక వంటి కీలక అంశాలపై చర్చించి మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. గతం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 15 రోజులకోసారి చొప్పున నెలకు 2 సార్లు మంత్రివర్గం భేటీ అయ్యేది. ఆ సంప్రదాయాన్ని చంద్రబాబు ఇప్పుడు తిరిగి పునరుద్ధరిస్తున్నట్లు తెలుస్తోంది.